ఒకే మనిషి, ఒకే యుద్ధం, కానీ రెండు రూపాలు. మంత్రోపదేశం ముందు అలసిన రాముడు, మంత్రోపదేశం తర్వాత గెలిచిన రాముడు. ఒక్క క్షణంలో అలసటతో భారమైన చూపు, మరొక క్షణంలో వెలుగుతో నిండిన ధర్మరూపం. ఈ రెండు క్షణాల మధ్య ఉన్న రహస్యమేమిటి? అదే ఆదిత్య హృదయం. రాముడు బలహీనుడు కాదు, అతడు ఓడిపోలేదు. కానీ యుద్ధం అతని శరీరానికి కాదు, మనసును అలసిపోయేలా చేసింది. ఎదురుగా నిలిచిన రావణుడు, వెనుక సీత కోసం చేసిన వాగ్దానం, మధ్యలో ధర్మభారం. నేను సరైనదే చేస్తున్నానా అనే ప్రశ్న రాముడి హృదయంలో కదులుతోంది. ఇది యుద్ధానికి ముందు వచ్చే నిశ్శబ్దం కాదు, ఇది మనసులో వచ్చే తుఫాను. యుద్ధం బయట జరుగుతుందని మనం అనుకుంటాం, కానీ నిజమైన యుద్ధం లోపలే. రాముడి చేతిలో విల్లు ఉంది, కానీ హృదయంలో సందేహం ఉంది. ఇదే మన జీవితాల్లో కూడా జరుగుతుంది. శక్తి ఉంటుంది, కానీ ధైర్యం కనిపించదు. అదే స్థితిలో ఉన్నాడు రాముడు. అప్పుడే ఆకాశం వెలిగింది. కాలం క్షణం ఆగినట్టుగా అనిపించింది. అగస్త్య మహర్షి రాముడి ఎదుట నిలబడ్డాడు. ఆయన చూపులో దయ ఉంది, మాటల్లో ధైర్యం ఉంది. రామా, నీ శత్రువు రావణుడు కాదు, నీ అలసటే నీ శత్రువు. ఆ మాట రాముడి హృదయాన్ని తాకింది. అగస్త్యుడు చెప్పాడు, ఈ సూర్యుడు కేవలం ఆకాశంలో కాదు, నీ హృదయంలో కూడా ఉన్నాడు. అతడే ఆదిత్య హృదయం. భయాన్ని కరిగించే శక్తి, అలసటను కాల్చే అగ్ని. రాముడు శ్లోకాలను వినిపిస్తూ కళ్ళు మూసుకున్నాడు. బయట యుద్ధం శబ్దం ఆగింది, లోపల నిశ్శబ్దం మొదలైంది. ప్రతి శ్లోకంతో పాటు రాముడి హృదయంలో వెలుగు పెరుగుతుంది, భారం తరుగుతుంది, సందేహం కరిగిపోతుంది. ఇప్పుడు అతడు గుర్తించాడు, ధర్మం కోసం పోరాడేవాడు ఎప్పుడూ ఒంటరివాడు కాడు. సూర్యుడు అతని లోపలే ఉన్నాడు. ఇప్పుడు రాముడు ముందుకు అడుగు వేశాడు. ఆ అడుగులో అలసట లేదు. విల్లు చేతిలో కాదు, వెలుగు చేతిలో ఉన్నట్టుగా ఉంది. ఇది యుద్ధం కాదు, ఇది ధర్మ ప్రకటన. ఆదిత్య హృదయం తర్వాత రాముడు యోధుడు కాడు, సూర్యుడే అయ్యాడు. ఇప్పుడు యుద్ధం ఒక ముగింపుకు చేరుకుంది. ఇది రెండు శరీరాల మధ్య పోరాటం కాదు, ఇది రెండు మార్గాల మధ్య తుది నిర్ణయం. రాముడు విల్లు ఎత్తాడు, అది కోపంతో కాదు, కర్తవ్యంతో. ఆ క్షణంలో రాముడి ముఖంలో ఆగ్రహం లేదు, కేవలం స్పష్టత ఉంది. ధర్మమేదో అధర్మమేదో అతనికి స్పష్టంగా తెలుసు. రావణుడు బలవంతుడు, విద్యావంతుడు, శివభక్తుడు కూడా. కానీ అతని అహంకారం అతని గొప్పతనాన్ని చీకటిలోకి నెట్టింది.
రాముడు విడిచిన బాణం ఒక వ్యక్తిని కాదు, ఒక అహంకారాన్ని కూల్చింది. ఆ క్షణంలో అధర్మం అస్తమించింది. ధర్మానికి అడ్డుగా ఉన్న చీకటి తొలగింది. సూర్యుడు మరింత ప్రకాశించాడు. ఇది ప్రతీకారం కాదు, ఇది సమతుల్య పునరుద్ధరణ. ఇక్కడితో కథ ముగియదు. ఇక్కడి నుంచే అసలైన అర్థం మొదలవుతుంది. రాముడు గెలిచాడు, కానీ ఈ గెలుపు యుద్ధం వల్ల కాదు, లోపలి మార్పు వల్ల. ఆదిత్య హృదయం రాముడికి కొత్త శక్తినివ్వలేదు, అతనిలో ఉన్న శక్తిని గుర్తు చేసింది. మన జీవితాల్లో కూడా అలాగే. బయట సమస్యలు ఉంటాయి, రావణులు రూపం మార్చుకుంటుంటారు. కానీ నిజమైన పోరాటం మన అలసటతో, మన భయంతో, మన సందేహంతో. ఆ క్షణంలో మనం కూడా రాముడులాగే నిలబడతాం. మనలోని సూర్యుడిని గుర్తు చేసుకుంటే మనసు స్పష్టంగా మారుతుంది, నిర్ణయాలు బలంగా మారుతాయి. అప్పుడు జీవితం యుద్ధంగా ఉండదు, ఒక ప్రయాణంగా మారుతుంది, వెలుగుతో నిండిన ప్రయాణంగా. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.